కటి అంటే నడుము. కటిని తిప్పే ఈ ఆసనాన్ని Kati చక్రాసనం అంటారు. దీని వలన నడుము, తొడలు, పిరుదులలో ఉన్న అధిక కొవ్వు కరిగి మంచి షేప్ మనకి తిరిగి వస్తుంది. చదునైన నేలపై నిటారుగా నిలబడాలి. తల వెనుక భాగం సమాంతరంగా ఉండేలా చూడాలి. చూపు ఎదురుగా ఉండాలి. చేతులను ముందుకు చాపాలి. అలాగే కాళ్ల మధ్య కనీసం అర మీటర్ దూరం ఉండేలా చూడాలి. ఎడమ చేతిని కుడి భుజంపైకి తీసుకురావాలి. కుడి భుజాన్ని వెనుకకు మడవాలి. అలాగే కుడి చేతిని ఎడమ భుజంపైకి తీసుకువస్తూ ఎడమ భుజాన్ని వెనుకకు మడవాలి. కుడి భుజంపై నుంచి వీలైనంత వరకు చూడాలి. ఈ స్థితిలోని కొన్ని సెకన్లు నిలబడాలి. ఇలాగే కొద్దిసేపు నిలబడిన తర్వాత పూర్వస్థితికి తిరిగి రావాలి. ఇదే విధంగా రెండో వైపు కూడా చేయాలి. ఇలా కనీసం 5 మార్లు చేస్తూ ఉండాలి. అంతే. పైన చెప్పిన విధంగా నడుము, పొట్ట, తొడలలో ఉన్న అధిక కొవ్వు కరిగి మంచి శరీరాకృతి మన సొంతమవుతుంది ఈ విధమైన ఎక్సర్సైజ్ను చేయటం ద్వారా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. శరీరాకృతిని మంచిగా పెంపొందించుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.